ఎంపీటీసీల పదవి కాలం ముగ్గడంతో చంద్రుతి ఎంపీటీసీ పులి రేణుక సత్యంతమన ఎంపీటీసీగా గెలిపించిన గ్రామ ప్రజలకు శుక్రవారం కృతజ్ఞత తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రతిపక్షంలో ఉండి ప్రజల సమస్యల పరిష్కారానికి పోరాడుతున్న తమను టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేసిందని అయినప్పటికీ తాము ఎక్కడా వెనక్కి తగ్గకుండా ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ నుండి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పిస్తే గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించారని అందుకు జీవితకాలం రుణపడి ఉంటామని తెలిపారు తన ధైర్యం గ్రామ ప్రజలేనని వారికి సేవ చేయడం కోసం చివరి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ స్థానిక ఎమ్మెల్యే సండదండలతో ప్రజల సేవ చేస్తామని తెలిపారు నాకు పదవి ఉన్నా లేకున్నా నేను మీ అంటే ఉంటా ఏ సమస్యల పట్లైనా కానీ నేను ముందుండి నడుస్తా అదేవిధంగా నాకు గత ఐదు సంవత్సరాల క్రితము మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆ శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్పు గారు నాకప్పుడు కాంగ్రెస్ పార్టీకి సేవ చేయవని నాకు అప్పుడు బీపం ఇవ్వడంతో నా చందర్తి గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపున ఉండి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మమ్మలను గెలిపించిన మన చంద్రుతి గ్రామ ప్రజలకు అదేవిధంగా పొన్నం ప్రభాకరన్న గారు మంత్రివర్యులు వారు కూడా వాళ్ళ సహాయ సహకారాలు కూడా నాకు అప్పుడు ఇవ్వడం జరిగింది సత్యం నువ్వేదున్నా కానీ కాంగ్రెస్ పార్టీలో నువ్వు గెలిచి రావాలని చెప్పారు అదేవిధంగా నాకు సహకరించిన నా చందూర్తి ప్రజలందరికీ కాంగ్రెస్ కార్యకర్తలకు కాంగ్రెస్ అభిమానులకు ప్రతి ఒక్కరికి నేను పూర్తి స్థాయిలో అందరికీ నా దగ్గరికి వచ్చిన వారికి నాకు తెలిసిన విధంగా నాకు తోసిన విధంగా చిన్న పను పెద్ద పను అప్పుడు ప్రభుత్వం కూడా మాది కాంగ్రెస్ ప్రభుత్వం లేదు కాబట్టి ఏదో నాకు తోచిన విధంగా నేను చిన్న చిన్న పనులు చేయడం జరిగింది ఎందుకంటే మీకు తెలుసు మేము చేసేంత మాకు ఆ ప్రభుత్వం కూడా మాకు ఏం ఇవ్వడం లేదు ఈ యొక్క నాలుగు సంవత్సరాల అర్థం టిఆర్ఎస్ పార్టీ ఉంది నేను ఎందుకంటే నేను ఒక కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల వరకు నేను వెళ్ళిన నన్ను ఎన్నో రకాల ఎన్నో రకాల ఇబ్బంది కూడా పెట్టడం జరిగింది నన్ను కూడా అప్పుడు ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా నాకు ఒక జైలుకు వదిలేసేందుకు ప్రయత్నించింది అయినా కానీ నేను బెదిరలేను ఎదిరలేను కాంగ్రెస్ పార్టీ ఈ జెండా మొత్తాలనే నేను ధైర్యంగా ఉన్నా ఎందుకనంటే నాకున్న ధైర్యం కానీ నాకున్న నా చతుర్తి ప్రజల ధైర్యం కానీ నా ఎంబడ ఉందని నేను నేను అనుకున్నా అదే విధంగా నేను కాంగ్రెస్ పార్టీనే కొనసాగిన అదే గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఆలోచనల వరకు ఏది కానీ నేను నాకు వారు నాకు అండగా ఉన్నారు నేను ఆ వారి ధైర్యం చూసుకునే నేను ముందుకు సాగిన నేను ఎప్పుడు కానీ ఎవరికి కానీ నేను అన్యాయం కానీ మోసంగా చేయలేను ఇప్పటి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను మోగిస్తున్నా నన్ను గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున పదాభి వందలాలు ఏదన్నా చిన్న పెద్దగా పోర్పాటు పోతే నన్ను క్షమించగలరని కోరుచున్నాను